బీఎస్ఎఫ్లో 3588 కానిస్టేబుల్ నియామకాలు, 10వ తరగతి అర్హతతో అవకాశం. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ BSF 3588 constable tradesman పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు 10వ తరగతి, ఐటీఐ లేదా వొకేషనల్ కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు అర్హులు. వీటిలో 3406 పురుషుల పోస్టులు, 182 మహిళల పోస్టులు ఉన్నాయి. ఎంపికైన వారికి ప్రారంభంలోనే అన్ని అలవెన్సులతో కలిపి సుమారు 40,000 వరకు జీతం లభిస్తుంది. ఎంపిక విధానం, పరీక్ష వివరాలు. అభ్యర్థుల ఎంపిక మూడు దశల్లో జరుగుతుంది. మొదట శారీరక సామర్థ్య పరీక్ష పెట్ మరియు శారీరక ప్రమాణాల పరీక్ష PST ఉంటాయి. ఇందులో పురుషులు 24 నిమిషాల్లో 5 కి.మీ, మహిళలు 8.30 నిమిషాల్లో 1.6 కి.మీ పరుగు పందెం పూర్తి చేయాలి. ఇందులో అర్హత సాధించిన వారికి వ్రాత పరీక్ష ఉంటుంది. 100 మార్కులకు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ విధానంలో ఈ పరీక్ష జరుగుతుంది. General awareness, elementary maths, analytical aptitude, English లేదా హిందీ నుంచి ప్రశ్నలు వస్తాయి. ఈ పరీక్షలో కనీస అర్హత మార్కులు సాధించిన వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్, ట్రేడ్ టెస్ట్ మరియు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ముఖ్యమైన తేదీలు, అర్హతలు. అభ్యర్థుల వయస్సు ఆగస్టు 28, 2025 నాటికి 18 నుండి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు వయస్సులో సడలింపు ఉంటుంది. పురుషులు 165 సెం.మీ, మహిళలు 155 సెం.మీ ఎత్తు ఉండాలి. దరఖాస్తు రుసుము మహిళలు, ఎస్సీ, ఎస్టీలకు లేదు. మిగిలిన అభ్యర్థులు 150 GST చెల్లించాలి. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 23, 2025. మరింత సమాచారం కోసం https://rectt bsf gov in వెబ్సైట్ను సందర్శించవచ్చు. సొంత రాష్ట్రంలో ఉన్న పోస్టులకే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దేశ రక్షణ రంగంలో భాగం కావాలనుకునే యువతకు ఇది ఒక మంచి అవకాశం.